ఫస్ట్ మనం టీఎస్ ట్రాన్స్పోర్ట్ వెబ్సైట్ ఓపెన్ చేసి రైట్ సైడ్ కార్నర్లో ఉన్న దీన్ని క్లిక్ చేయాలి. తర్వాత మనం ఈ పేజ్కి రీ రీడైరెక్ట్ అవుతాం. ఇక్కడ మనకు hypothecation అగ్రిమెంట్ అండ్ టర్మినేషన్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. రెండు ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ పేజ్లో మీరు ఏం చేయని అవసరం లేదు. ఇక్కడ మీ దగ్గర ఒరిజినల్ ఆర్సీ ఉంది అని టిక్ టిక్ పెట్టండి. ఓకే కొట్టిన తర్వాత registration number, chassis number and mobile number అడుగుతుంది. ఇప్పుడు ఓటీపీ వస్తే ఓటీపీ కూడా ఎంటర్ చేయాలి. ఓటీపీ అండ్ క్యాప్చా ఇచ్చేసి గెట్ డీటెయిల్స్ కొట్టాలి. ఇక్కడ పైన మీ డీటెయిల్స్ మొత్తం వస్తే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. తర్వాత కింద మనకు ఫైనాన్షియర్ కాంటాక్ట్ నెంబర్ అని అడుగుతుంది. అక్కడ మాత్రం కాంటాక్ట్ నెంబర్ మన ఎన్ఓసి ఫామ్లో ఫైనాన్షియర్ కాంటాక్ట్ డీటెయిల్స్ అని ఉంటే అవి ఇచ్చేసేయండి. మనకి ఎన్ఓసి ఇష్యూ డేట్ ఇక్కడ ఇచ్చేస్తే సరిపోతుంది. లాస్ట్లో ఇక్కడ టిక్ పెట్టి కన్ఫర్మ్ కొట్టండి. నెంబర్స్ కానీ డీటెయిల్స్ ఏమైనా తప్పు ఉంటే ఎడిట్ కొట్టండి, లేదంటే సేవ్ కొట్టండి. సేవ్ కొట్టిన తర్వాత మీరు ఈ పేజ్కి రీడైరెక్ట్ అవుతారు. అక్కడ మీరు slot booking set date set చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత మీకు టైం స్లాట్ కూడా అడుగుతుంది. అది కూడా ఆప్షన్లో సెలెక్ట్ చేసుకొని తర్వాత కన్ఫర్మ్ కొట్టండి. వెహికల్ ఓనర్ మాత్రమే తప్పనిసరిగా ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలి. ఇక్కడ అమౌంట్ చూసుకోవచ్చు, ఫోర్ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే ఉంది. పేమెంట్ చేయాలి. ఇప్పుడు పే now మీద క్లిక్ చేసి పేమెంట్ పేజ్కి వెళ్ళండి. మీరు కావాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో తర్వాత అయినా పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ పేజ్ ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. మీరు క్యూఆర్ కోడ్ సెలెక్ట్ చేసుకుంటే ఈజీ ఉంటుంది ప్రాసెస్. ఒకసారి ఇక్కడ అమౌంట్ చూసుకోండి. అమౌంట్ చూసుకొని మేక్ పేమెంట్ కొట్టండి. ఈ క్యూఆర్ కోడ్ని యూజ్ చేసి మీరు పేమెంట్ చేయండి. పేమెంట్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత పే అని బటన్ని క్లిక్ చేయండి. పేమెంట్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి మీకు ఇక్కడ పేజ్ రీఫ్రెష్ అవుతుంది. రీఫ్రెష్ అయిన తర్వాత మీకు కొన్ని ఫామ్స్ ఇస్తారు. ఆ ఫామ్ని ప్రింట్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి, ప్రింట్ చేసుకోండి. slot booking జిరాక్స్తో పాటు ఇక్కడ మెన్షన్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ మీరు ఆర్టీఓ ఆఫీస్కి క్యారీ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.